గత ఫిబ్రవరిలో కేంద్ర ఆర్థిక మంత్రి పార్లమెంట్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు దక్షిణాది రాష్ట్రాలు చాలా రచ్చ చేశాయి. కర్ణాటకకు తీరని అన్యాయం జరిగిందని కాంగ్రెస్ ఎంపీలు గొడవకు దిగిన విషయం అందరి దృష్టిని ఆకర్షించింది. మరి ఈసారి బడ్జెట్లో ప్రధాని దక్షిణాది రాష్ట్రాలపై ఫోకస్ మరింత పెంచుతారా? చూడాలి.
లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి దక్షిణ భారతంలో ఆశించిన స్థాయిలో ఫలితాలు రాలేదు. అయినప్పటికీ దక్షిణంపై ప్రధాని మోదీ ప్రత్యేక దృష్టిని కొనసాగించే అవకాశం ఉంది. సౌత్లో బీజేపీకి ఓట్ల శాతం గణనీయంగా పెరిగింది. బడ్జెట్తో దక్షిణాది ప్రజలకు మరింత చేరువ కావడానికి మోదీ ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. బడ్జెట్ కేటాయింపుల్లో తీరని అన్యాయం జరుగుతోందని దక్షిణాది రాష్ట్రాలే పదే పదే ఆరోపిస్తున్నాయి. Tamil Nadu C M Stalin, Karnataka C M Siddaramaiah, Kerala C M Vijayan కేంద్రంపై ముప్పేట దాడి చేస్తున్నారు. కేంద్రం సవతి తల్లి ప్రేమ చూపిస్తుందని ఆరోపిస్తున్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దక్షిణాది నుంచే కేబినెట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ ఎప్పుడూ న్యాయం చేయలేదని ఆరోపిస్తున్నారు. జీఎస్టీ చెల్లింపుల విషయంలో కూడా రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణలకు నిర్మలా బడ్జెట్తో సమాధానమిస్తారా? వేచి చూడాలి. భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడానికి దేశంలోని అన్ని ప్రాంతాలను సమదృష్టితో చూస్తామని ప్రధాని మోదీ స్పష్టం చేస్తున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించడంలో దక్షిణాది రాష్ట్రాల పాత్ర చాలా కీలకమని ఎన్నోసార్లు చెప్పారు. అయితే పన్నుల రూపంలో దక్షిణాది రాష్ట్రాల నుంచే కేంద్రానికి ఎక్కువ నిధులు వస్తున్న విషయాన్ని స్టాలిన్, సిద్ధరామయ్య పదే పదే గుర్తు చేస్తున్నారు. కానీ బడ్జెట్ కేటాయింపుల్లో మాత్రం ఉత్తరాది రాష్ట్రాలకే ప్రాధాన్యత ఇస్తున్నారని వారు ఆరోపించారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను నిర్మలా సీతారామన్ గత ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన తర్వాత కర్ణాటక కాంగ్రెస్ ఎంపీలు మామూలు రచ్చ చేయలేదు. నిధుల కేటాయింపులో తమ రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగిందని దక్షిణ భారతదేశాన్ని ప్రత్యేక దేశంగా చేయాలన్న డిమాండ్ వరకు వెళ్లారు వాళ్ళు. ఈసారి కూడా డిమాండ్ల సాధన కోసం దక్షిణాది ఎంపీలు గట్టిగా పట్టుబట్టే అవకాశం ఉంది. కేంద్రం వాళ్ళ డిమాండ్లకు ఏ స్థాయిలో స్పందిస్తుందో నిర్మలా పద్దులే తెలుస్తాయి. తమిళనాడు సీఎం స్టాలిన్ కూడా కేంద్రం తీరుపై సమయం వచ్చినప్పుడల్లా విమర్శల వర్షం కురిపిస్తున్నారు. దక్షిణ భారతానికి కేంద్రం నిధులు ఆపేసిందని తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే ఈ ఆరోపణలను కేంద్రం ఖండిస్తోంది. ఈసారి కూడా తమిళనాడుతో పాటు అన్ని రాష్ట్రాలకు బడ్జెట్ కేటాయింపులు ఉంటాయని స్పష్టం చేస్తోంది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అప్పటి ప్రభుత్వం తమిళనాడు ఏటా కేవలం ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు మాత్రమే విడుదల చేసిందని, కానీ తాము మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రాష్ట్రానికి ఆరు వేల మూడు వందల ముప్పై ఒక్క కోట్లు కేటాయించినట్టు వివరణ ఇస్తోంది.